హలో హాయ్ నమస్తే, welcome to YVR mobiles. ఈరోజు వైవిఆర్ మొబైల్స్లో వచ్చేసి second hand mobile Redmi Note thirteen Pro అండి. Twelve G B RAM, two fifty six G B mobile. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. చూడొచ్చు మీరు, ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదండి. డిస్ప్లే చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే కార్నర్స్ కూడా చూడొచ్చు, సైడ్లకు కానీ కింద కానీ పైన కానీ చాలా అయితే సూపర్ కండిషన్ ఉంది. జస్ట్ త్రీ మంత్స్ యూజ్ మాత్రమే. కొత్తది ఆన్లైన్లో మనకు థర్టీ థౌసండ్ అయితే ఇప్పుడు కూడా ఉంది రేటు. ఇదైతే మన వీడియో ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసి మన కస్టమర్ వచ్చేసి, అన్న నాకు ఈ మొబైల్ కావాలి అని చెప్పి అమౌంట్ అయితే అడిగారు. ఏదైనా కొంచెం డిస్కౌంట్ ఇమ్మని కూడా అడిగారు. సరే మంచి డిస్కౌంట్ అయితే ఇచ్చాము. బ్రదర్ వచ్చేసి నందికొట్కూరు, కర్నూలు జిల్లా నందికొట్కూరు. పేరు వచ్చేసి D Saidavali. D Saidavali, thank you. నమ్మకంగా నువ్వైతే ఫోన్పే చేసావు, thank you తమ్ముడు. ఇలా ఎవరైనా సరే మీకు మీరు ఒకవేళ మన షాప్ దగ్గరకు రాలేని వేళ రాలేని పక్షంలో మీరు చింతించాల్సిన అవసరమే లేదు. మీరు జస్ట్ మీరు ఏదైతే మొబైల్ కావాలో దాని గురించి అడగండి. వాట్సాప్లో లైవ్ వీడియో కాల్లో మీకైతే టాప్ టు బాటమ్ క్లియర్గా ఫోటోలు పెడతాము. అలాగే వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాము. మీకు నచ్చిన తర్వాత ప్రైస్ గురించి మాట్లాడిన తర్వాత మీరు ఓకే అనుకుంటే ఫోన్పే నమ్మకంగా చేయండి. మనమైతే మీ వద్దకు పార్సల్ డెఫినెట్గా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇలా తమ్ముడైతే నమ్మకంగా ఫోన్పే చేసేసారు. ఇలా పార్సల్ అయితే వేరే వేరే ఊర్లకైతే వెళ్ళిపోతున్నాయి, తెలంగాణ కాడ నుంచి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ఆల్ ఓవర్ మా పార్సల్ అయితే వేస్తున్నాము. కర్ణాటక కూడా వేస్తామండి. ఎవరైనా సరే నమ్మకంగా వీడియో చూసిన తర్వాత ఫోన్పే చేయండి. ఇలా మంచి మంచి మొబైల్స్ మంచి రేట్లో కావాలన్నా, మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు మీ మొబైల్ ఏదైనా సరే మీకు ఏదైనా లెక్క అవసరం ఉండి ఇంకేదైనా అవసరం ఉండి మీరు మొబైల్ అమ్మాలన్నా సరే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీ మొబైల్ మేము అయితే కొంటాము ఫ్రెండ్స్, మంచి రేటుకి ఇస్తాము. అలాగే మీకు తెలిసిందే, మన దగ్గర వచ్చేసి మొబైల్ చూడొచ్చు మీరు, సూపర్గా ఉన్నాయి. ఒకదాని మించి స్టాక్ డైలీ డైలీ అప్డేట్ అయితేనే ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి మీ సపోర్ట్ మాకైతే ఎలా వెళ్ళా ఇప్పుడైతే ఎలా వెళ్తే ఇప్పటివరకు సపోర్ట్ చేశారో అలాగే మమ్మల్ని రాబోయే రోజుల్లో కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఫాలో కండి. అలాగే మన యూట్యూబ్లో ఛానల్ ఉంది YVR mobiles Tadipatri అని. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వీడియోలు చూస్తా ఊరికే వీడియోలు చూస్తూ మాత్రమే ఉండొద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. వాళ్ళకి మీ సపోర్ట్ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన అడ్రస్ తెలుసు కదా, YVR mobiles, మార్కండేయ గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.